దూర్వాసముని అంబరీష మహారాజుకి అపరాధం చేసినప్పుడు భగవంతుడు సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది. ఆ సుదర్శన చక్రం దూర్వాసమునిని తరుముతూ ఉంది. ఆయన అందరి దగ్గరికి వెళ్ళాడు. ఎవరు కూడా సుదర్శన చక్రం బారి నుంచి మిమ్మల్ని కాపాడేటువంటి శక్తి మాకు లేదు, ఆ వైకుంఠానికే వెళ్ళి ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణునే శరణు పొందండి అని చెప్పి చెప్పారు. అక్కడికి వెళ్తే భగవంతుడు ఒక విషయాన్ని చెప్పారు. ఈయనేమన్నాడు అంటే, స్వామి సుదర్శన చక్రం బారి నుంచి నన్ను కాపాడండి అన్నాడు. వదిలిపెట్టడమే తెలుసు కానీ ఉపసంహరణ నా వల్ల కాదు అన్నాడు. అదేంటి స్వామి అట్లా అంటారు, సృష్టి అంతా మీ ఆధీనంలో ఉంది కదా అన్నాడు. అంటే సృష్టి నా ఆధీనంలో ఉన్నది సత్యమే, మరి నేను ఎవరి ఆధీనంలో ఉన్నానో తెలుసుకోవాలి మీరు అన్నాడు. అదేంటయ్యా మీరెవరి ఆధీనంలో ఉన్నారు అన్నాడు దుర్వాసుడు. అప్పుడు భగవంతుడు చెప్తూ ఉన్నాడు, భక్త పరాధీన, నేను భక్తుల యొక్క ఆధీనంలో ఉన్నాను అన్నాడు. నాకు స్వతంత్రత లేదు, భక్తులు కూర్చోమంటే కూర్చోవాలా, లేమంటే లేయాలా, నడవమంటే నడవాలా, అది భక్తుల ఆధీనంలో ఉన్నాను నేను, భక్త పరాధీన అన్నాడు. మీరు చూసినట్లయితే బిల్వమంగళ ఠాకూర్ అని ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన పూర్వాశ్రమంలో వేశ్యాలో ఉన్నాడు. ఒకరోజు పెద్ద పెను తుఫాను, ఆ తుఫాన్లో ఆయన వేశ్యను కలవడానికి వెళ్ళాడు. నది మీద తెప్పనుకొని దాటాడు. దాటిన తర్వాత చూస్తే శవం మీద కూర్చొని దాటాడు. ఆమె ఇంటి దగ్గరికి వెళ్తే ప్రహరీ గోడ తలుపులు వేసి ఉంటే గోడ ఎక్కి దూకడానికి ఒక తాడని పట్టుకొని దూకాడు. దూకిన తర్వాత చూస్తే అది పాము, తాడు కాదు. అంటే కామం అన్నటువంటిది అంధత్వాన్ని తీసుకొని వస్తుంది, ఏం చేస్తున్నాము అనేటువంటిది తెలియకుండా. తీరా వేశ్య దగ్గరికి వెళ్ళి నిలబడుకున్నాడు. ఆ మనిషి ఇటువంటి దుర్భర పరిస్థితుల్లో ఇట్లా వచ్చారేంటి అనింది. అంటే నిన్ను చూడకుండా ఉండలేకపోయాను అన్నాడు. నేను మామూలుగా చెప్తూ ఉంటాను, వర్షం పడితే హోటల్కి వెళ్ళేవాడు ఆగడు, సినిమాకి వెళ్ళేవాడు ఆగడు, బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్ళేవాడు ఆగడు, గుడికి వచ్చేవాడు ఆగిపోతాడు. ఏమంటే అబ్బా వర్షం వచ్చేసింది అంటే.
అతను తుఫానులో వేశ్యను కలవడానికి శవం మీద ఎక్కి వెళ్ళాడు, పామును పట్టుకుని గోడ దూకాడు, ఇవన్నీ సాహసాలు చేశాడనమాట. అప్పుడు ఆ వేశ్య అంటుంది, ఇంత దుర్భరమైన పరిస్థితుల్లో ఎందుకు వచ్చావంటే నిన్ను చూడకుండా ఉండలేకపోయాను అని. అప్పుడు ఆ వేశ్య అంటుంది, చీ నీచుడా, నా మీద ఉన్నటువంటి ఆకర్షణ ఆ ముక్తి ప్రదాత అయినటువంటి ముకుందుని పాదపద్మముల మీద ఉండుంటే నీ జన్మ ధన్యమై ఉండేది, చీ పో ఇక్కడి నుంచి అని చెప్పి చీదరించుకుంది. శాస్త్రాలు చరిత్ర ఏం చెప్తుంది అంటే, ఆ వేశ్య ఈ బిల్వమంగళ ఠాకూర్ యొక్క పూర్వాశ్రమంలో ఆయన గురువు అంట. ఆయన్ని భవసాగరం నుంచి విముక్తి కల్పించలేని దాని వల్ల ఈయనలో కనువిప్పు కలిగించడానికి వేశ్య జన్మనెత్తాడంట ఆయన గురువు. అప్పుడు ఈయన, అరే ఇది కూడా సత్యమే కదా, నా కళ్ళు ప్రతిదీ కూడా కామపూరితంతో ఉన్నాయి, అందువల్ల వీటిని నేను ఉంచుకోకూడదు అని చెప్పి ఆ కళ్ళు ఆయన పక్క పిల్లలతో పొడి చేసుకున్నాడు. ఆ నేరుగా బృందావనానికి వెళ్ళాడు. అక్కడ వెళ్ళి ఆధ్యాత్మిక చింతనలో నిమగ్నమయ్యాడు. ఈయనకి నేత్రాలు లేవు అని చెప్పి భగవంతుడు స్వయంగా వచ్చి ఆయనకు సేవ చేసేవాడంట. వంట వండి పెట్టడము, పనులన్నీ చేసి పెట్టడము, ఈయన బట్టలు ఉతికి పెట్టడము, ఏంటి భగవంతుడు. అప్పుడప్పుడు బిల్వమంగళ ఠాకూర్ అడిగేవాడంట, ఏమోయ్ నీ మాట చాలా మధురంగా ఉంది, ఎవరబ్బాయి నువ్వు అనేవాడంట. అప్పుడు ఈయన కృష్ణుడు చెప్పేవాడంట, నేనా నంద మహారాజు అని ఒక ఆయన ఉన్నారు, వాళ్ళ అబ్బాయిలే అనేవాడంట. నీ పేరేంటయ్యా అనేవాడంట. నా పేరా, నేను గోవులను మేపుకుంటూ ఉంటాను కాబట్టి అందరూ నన్ను గోపాలుడు అంటారులే అన్నాడంట. కరుణామృతం అన్నటువంటి ఒక గ్రంథాన్ని రాశారు. అది ఈయనకి అందరూ కదా చెప్తూ ఉంటే భగవంతుడు రాశాడంట. అయితే భగవంతుడు ఏంటి అంటే సేవలన్నీ చేసి నేర్పించేవాడంట. అప్పుడు కృష్ణ కరుణామృతం అన్న గ్రంథం అయిపోయిన తర్వాత ఏమయ్యా చక్కగా రాసావా అని అడిగాడంట. అబ్బో ముత్యాలాంటి అక్షరములు, అయితే ఒక చిన్న పొరపాటు జరిగి గ్రంథం మీద సిరా దొర్లించేశాను అన్నాడు. ఇంత కష్టపడి ఆ గ్రంథాన్ని చెప్తే సిరా దొర్లించేస్తావా, నీకేమన్నా బుద్ధుందయ్యా అని చెప్పి ఆయన ఎడం పక్కన కూర్చొని ఉన్నాడంట. భగవంతుడిని ఇట్లా కొట్టాడంట. కొట్టేసరికి భగవంతుడు ఆగ్రహించి, నేను నన్ను కొట్టావు ఇక్కడ నేను ఉండను అని చెప్పి నేను వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోతూ బయటకు వెళ్ళిన తర్వాత అక్కడ నేను బిల్వమంగళ ఠాకూర్ శిష్యులు ఉంటే, నేను లేకుండా ఈ ముసలివాడు ఉండలేడు, నన్ను కావాలని అనుకుంటే దక్షిణ భారతదేశంలో కేరళ అన్నటువంటి ప్రదేశంలో నేను ఉంటానని చెప్పి వెళ్ళిపోయాడంట. అప్పుడు ఈయన ఒక రోజు అయిపోయింది, రెండో రోజు అయిపోయింది. భక్తులు ఏంటి అంటే ప్రపంచంలో ఆహారం లేకపోయినా ఉండగలరు, నిద్ర లేకుండా ఉండగలరు, కానీ శూన్యాయుతం జగత్ సర్వం గోవింద విరహేనని, ఆ గోవిందుడు లేకపోతే ఒక క్షణం కూడా ఉండలేరు. ఆ విరహంలో ఈయన ఆ పిల్లవాడు ఎక్కడయ్యా, పిల్లవాడు ఎక్కడయ్యా అని అడిగాడంట. అప్పుడు వాళ్ళు చెప్పారు, ఇట్లాగా దక్షిణ భారతదేశంలో ఉంటానన్నారండి అన్నాడు. అప్పుడు ఈ యొక్క శిష్యుల సహాయంతో వెతుక్కుంటూ వెతుక్కుంటూ కేరళకు వచ్చారు. అదే త్రివేంద్రం. ఆ త్రివేంద్రానికి వస్తే ఆ అరణ్యం అంటది ఒకప్పుడు. ఆ అరణ్యంలోకి ప్రవేశించిన తర్వాత భగవంతుడు విరాట రూపంలో అనంత పద్మనాభుడు అక్కడ వెలిసి ఉన్నాడంట. ఆయన్ని తాకిన తక్షణమే ఈయనకి దృష్టి వచ్చిందంట. ఆయన్ని చూశాడు, అబ్బో అది 18 కిలోమీటర్ల దూరంలో ఉన్నాడంట మొట్టమొదటి అనంత పద్మనాభుడు. అంత పెద్ద విగ్రహం అన్నమాట. అది చూసిన తర్వాత స్వామి నన్ను అనుగ్రహించావా అని చెప్పి తను చేసిన తప్పిదానికి పాశ్చాత్తాపడి భగవంతుని క్షమాపణ వేడుకుని, అయినా ఇంత విరాట రూపంలో మీరుంటే సేవించుకునే శక్తి నాకు లేదయ్యా, నా శక్తికి తగ్గినట్టు మీరు తగ్గండి మీ రూపం అంటే, అప్పుడు 18 అడుగుల రూపానికి భగవంతుడు తగ్గాడంట. ఈ రకంగా అనంత పద్మనాభుడు తెలిసాడు. సో ఈ రకంగా భక్త పరాధీన, ఆయన భక్తుల యొక్క ఆధీనంలో భగవంతుడు ఉంటాడనమాట. ఇంకొక దృష్టాంతం చెప్తాను. ఒకసారి ఏమవుతుంది అంటే ఒక భక్తుడు ఆయన వృద్ధుడై ఉండడం వల్ల తీర్థయాత్రలకు వెళ్ళాడంట. తీర్థయాత్రలకు వెళ్తే ఆయనకి తోడెవరు లేరు. కుమారులందరూ కూడా మీరు వెళ్ళం చేయండి అన్నారు. ఇంతకు ముందు రోజుల్లో ఏంటి అంటే కాశీకి పోతే కాశీకి పోయినట్టు అనేవాడు, ఇంకా అయిపోయింది, మళ్ళీ వచ్చేది లేదు. సో ఈయన తండ్రిని పంపించేశారు, పిల్లలంతా వ్యాపారాలు అవి చూసుకుంటూ ఉండిపోయారు. ఈ తీర్థయాత్రలో ఒక పిల్లవాడు సహాయం చేశాడు ఈయనకి, ఎక్కడికి వెళ్ళినా చేయబట్టుకోవడము, అట్లా ఏదో భోజనం తెచ్చిపెట్టడము సహాయం చేశాడు. బృందావనానికి వెళ్ళిన తర్వాత గోపాల అనేటువంటి విగ్రహం దగ్గర ముందు నిలబడుకుని ఉంటే ఈ వృద్ధుడు అన్నాడంట, ఏమని అంటే, ఎవరో బాబు నువ్వు నాకు తెలియదు, కానీ నాకు చాలా సహాయపడ్డావు, నేను నీ రుణాన్ని తీర్చుకునేదానికి ఒకటే ఆలోచించాను, రాత్రి నా కుమార్తెను నీకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను అన్నాడంట. అప్పుడు ఈ పిల్లవాడు చెప్పాడంట, ఎందుకు స్వామి మీరు చాలా పెద్ద ఇంటోళ్ళు, ఇటువంటివన్నీ వాగ్దానాలు చేస్తే రేపు నా కోరిక పుట్టి మీ కుమార్తెను అడిగితే ఇవ్వను అంటే సాక్ష్యం ఎవరు ఉంటారయ్యా అన్నాడంట. అప్పుడు ఆ పెద్ద ఆయన అన్నాడంట, ఈ గోపాలుడే సాక్ష్యం అన్నాడంట భగవంతుని చూపించి. సరేనని చెప్పి వచ్చేసారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ పిల్లవాడికి వివాహం చేయాలని పెద్దలు నిర్ణయించి అమ్మాయి కోసం వెతుకుతుంటే, మీరు వెతకాల్సిన అవసరం లేదు, పెద్ద ఆయన మాట ఇచ్చాడు, ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతానన్నాడంట. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన సంతృప్తి పడ్డాడు. సంతృప్తి పడి, పిల్లలతో పోయి చెప్పాడంట. అప్పుడు పిల్లలు అన్నారంట, ఆడెవడో అనామకుడు, ఆడికి మా చెల్లెలు ఇవ్వడం ఏంటి, ఇవన్నీ కుదరదు, అట్లాంటిది ఏదైనా జరిగితే మీరన్నా ఉండాలి ఇంట్లో, నేనన్నా ఉండాలా అన్నారంట. అప్పుడు ఈయన తప్పించుకునేదానికి మార్గం ఆలోచించి బయటకు వచ్చి, అరే నేను ఎప్పుడు చెప్పాను నీకు అన్నాడు. అదేంటయ్యా మీరు చెప్పారు కదా, గోపాలుడే సాక్ష్యం అని కూడా చెప్పారు కదా అంటే అక్కడ కొంతమంది పెద్దలు కూడా కూడారంట. వాళ్ళు అన్నారు, ఏంటి గోపాలుడు సాక్ష్యం అని చెప్పాడు అని నవ్వుతూ, అట్లయితే ఆ గోపాలుని పిలుచుకురా చూద్దామన్నాడు. ఈయన విశ్వాసంతో ఈ పిల్లవాడు నేరుగా బృందావనానికి వెళ్ళి ఆ గోపాలుడు ముందు నిలబడుకొని, స్వామి మీ ముందే కదా మాట ఇచ్చాడు, మీరే సాక్ష్యం, నాకు ఇంకెవరు దిక్కులేరు అన్నాడంట. ఇక్కడ చూడండి భగవంతుడు పరీక్షించడం ఎట్లా పరీక్షిస్తాడో మనుషుల్ని. అప్పుడు భగవంతుడు అన్నాడంట, ఏరా నాయనా నువ్వు అన్నది సత్యమే, ఇంత దూరం నాకు నా మీద విశ్వాసంతో వచ్చావు, కానీ నేను విగ్రహాన్ని కదా, ఎట్లా నీతో రాగలరా నాయనా అన్నాడంట. అప్పుడు ఈ పిల్లవాడు అన్నాడంట, స్వామి విగ్రహం మాట్లాడినప్పుడు నడవచ్చు కూడా అన్నాడంట. ఇదే మరి విశ్వాసం, ఇదే విశ్వాసం. విగ్రహం మాట్లాడినప్పుడు నడవచ్చు కూడా అన్నాడంట. ఆ మాట అనేసరికి భగవంతుడు ప్రసన్నమైపోయి, సరేనా నాయనా నువ్వు ముందు వెళ్తూ ఉండు, నీ వెనకాల నేను వస్తాను, కానీ వెనక్కి మాత్రం తిరిగి చూడకూడదు, నేను వస్తున్నానా లేదా అనే దానికి నా యొక్క మువ్వల శబ్దం వస్తూ ఉంటుంది, గజ్జల శబ్దం వస్తూ ఉంటుంది, నువ్వు వెళ్ళు నాయనా అన్నాడంట. ఊరు పొలిమేల దాకా వచ్చేదాకా ఆ గజ్జల శబ్దం వస్తూ ఉండింది. అయితే అక్కడికి వచ్చిన తర్వాత భగవంతుడు ఎక్కడ కొలువు అవ్వాలనుకుంటాడు అక్కడ ఆగిపోతాడు కదా, అక్కడ శబ్దం ఆగిపోతే వెనక్కి తిరిగి చూశాడు. చూస్తే నేను వెనక్కి తిరిగి చూడకూడదన్నాను, చూశావు, ఇక్కడే ఉంటాను, ఇక్కడ నుంచే సాక్ష్యం చెప్తాను అన్నాడు. అందుకని మీరు ఎప్పుడైనా పూరికి వెళ్తే పూరికి దగ్గరలో ఒక రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. ఏంటి ఆ రైల్వే స్టేషన్ పేరంటే సాక్షి గోపాల్. అక్కడికి వెళ్ళండి, భగవంతుడు సుందరమైన రూపంతో ఉంటాడు. తన భక్తుడికి సాక్ష్యం చెప్పడానికి స్వయంగా భగవంతుడు వచ్చాడు అనమాట. సో అందువల్ల అటువంటి దివ్యమైనటువంటి లీలలు ఎన్నో జరిగినటువంటి పుణ్యభూమిలో మనం పుట్టాము. భాగవతంలో దేవతలు కూడా అంటూ ఉన్నారు, అహో భాగ్యం, అహో భాగ్యం, ఈ భరతవర్షంలో పుట్టిన వాళ్ళు ఎంత భాగ్యవంతులయ్యా, మేము ఉన్నత లోకాల్లో పుట్టాము, ఇక్కడ భోగాలు చాలా ఉన్నాయి, కానీ ఆ భగవంతుని పాదపద్మాలు సేవించి తరించే మహాభాగ్యం మాకు లేదు. ఈ భరతవర్షంలో పుట్టిన వాళ్ళు ఎంత అదృష్టవంతులు అంటారు. తర్వాత వాళ్ళే ఏమంటారంటే, అరణ్యంలో అజాగ్రత్తగా జంతువు సంచరిస్తే వేటగాడి వలలో ఎంత చిక్కుకుంటుందో, ఇంత గొప్ప భాగ్యం లభించినా కానీ మాయా అన్నటువంటి వేటగాడి యొక్క వలలో చిక్కుకొని ఆ భగవంతుడి పాదపద్మాలు సేవించుకునేది మర్చిపోతున్నారే ఈ మానవులు అని చెప్పి దేవతలు అంటారంట. సో అందువల్ల మనం ఏంటి అంటే ఆ యొక్క మాయకు లోబడకుండా ఉండాలా అంటే భగవద్గీతలో భగవంతుడు చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, దైవేష గుణమయీ మమ మాయా దురత్యయ మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. ఈ త్రిగుణాలతో కూడినటువంటి మాయాశక్తి నా శక్తి, నీ శక్తితో దాన్ని జయించలేవు. మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. నాకెవడైతే శరణాగతి పొందుతాడో మాయను వాడు జయించగలడు అన్నాడు. మీ అందరికీ కూడా ఏంటి అంటే ప్రతి వారం ఇక్కడికి వచ్చేదానికి అవకాశం ఉండదు.
ఏదో నెలలో ఒక వారమో లేకపోతే 2 నెలలకు ఒక వారమో అట్లా వస్తారు. అందుకని మీకు మీ ఇంట్లోనే భగవంతుడు లభించేటువంటి ఒక విధానం చెప్తారు. ఏంటది అంటే, భగవంతుడు ఎక్కడ ఉన్నాడయ్యా అంటే ఆయన జ్ఞాన రూపంలో ఉన్నాడు. ఈ యొక్క మాసం ఏంటి అంటే గీతా జయంతి. భగవంతుడు అర్జునుడికి గీతను బోధించినటువంటి రోజు అన్నమాట, బోధించినటువంటి రోజు. సో అందువల్ల మీరేంటి అంటే ఈ గీతను దాన్ని కొనుక్కొని మీరు తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకొని రోజుకొక శ్లోకం చదవండి. భగవంతుడు అర్జునుడు సందేహంతో భగవంతుడిని ప్రశ్నించాడు. అప్పుడు భగవంతుడు ఏం చేశాడు? సమాధానాలు చెప్పాడు. మనలో ఉన్నటువంటి ఎన్ని ఆధ్యాత్మికమైన సందేహాలన్నిటికీ కూడా నివృత్తి ఎక్కడుందయ్యా అంటే ఆ భగవద్గీతలో ఉంది. ఎప్పుడైతే ఆ భగవద్గీతను మీరు చదువుతారో, నేను ఇప్పుడు మీతోటి ఎట్లా మాట్లాడుతూ ఉన్నానో అదే రకంగా భగవంతుడు మీతో మాట్లాడతాడు. ఎంతమందికి భగవంతుడు మాట్లాడాలా అన్న కోరిక ఉంది చెప్పండి? ఒక చెయ్యి ఎత్తితే సగమే ఉన్నట్టు కోరిక, రెండు చేతులు ఎత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కోరిక ఉంది అన్న వాళ్ళందరూ కూడా నేరుగా బుక్ స్టాల్కి వెళ్ళండి. అక్కడ భగవద్గీత ఉంటుంది, అదొకటి కొనుక్కొని తీసుకొని వెళ్ళండి. జీవితంలో ఎంతెంతో ఖర్చు పెడుతూ ఉంటారు, ఆ ఖర్చులన్నీ ఉపయోగం లేదు. సాక్షాత్తు భగవద్గీత చదివితే భగవంతుడు మీతో మాట్లాడుతాడు. అందువల్ల ఆ భగవద్గీత తీసుకొని ఇంటికి వెళ్ళండి, రోజుకొక శ్లోకం చదవండి. తర్వాత ఈ మాలలు వేసినటువంటి సోదరులందరూ కూడా ఈ మాల అయిపోగానే వచ్చి కృష్ణమాల వేసుకోండి. ఎందువల్ల అంటే మీరు ఒక మండలమో అర్ధ మండలమో పావు మండలమో మాల వేసుకొని నియమాలు పాటిస్తారు. కానీ మేము కృష్ణమాల వేసుకున్నటువంటి వ్యక్తులు జీవితం అంతా ఈ నాలుగు వ్యసనాలకి దూరంగా ఉంటాం. మాంసభక్షం లేదు, వ్యభిచారం లేదు, జూదం లేదు, మద్యం లేదు. ఈ రోజు మానవాళిని మృగంగా చేసేటువంటిది ఏంటి అంటే ఈ నాలుగు వ్యసనాలే. ధర్మానికి నాలుగు పాదాలు ఉన్నాయి. మాంసభక్షం అన్నటువంటిది అహింస అన్న పాదాన్ని పడగొడుతుంది, వ్యభిచారం పవిత్రత అన్న పాదాన్ని పడగొడుతుంది, జూదం సత్యవాద పరిపాలన అన్న పాదాన్ని పడగొడుతుంది, మద్యం తపస్య అన్న పాదాన్ని పడగొడుతుంది. ధర్మహీన పశు ఈ సమాన అన్నారు. ధర్మాన్ని పాటించకపోతే వాడు పశువుతో సమానం అన్నారు. ఒక 20 కుక్కలను గదిలో పెట్టి silence please love each other అని బోర్డులు పెట్టి ఏమన్నా ఉపయోగం ఉంటుందా చెప్పండి? మనిషిలో ఉన్న మృగత్వం, మనిషిలో ఉన్న రాక్షసత్వం పోకుండా ఈ సమాజంలో శాంతి రాదు. అది పోవాలా అంటే ఈ ధర్మ నియమాలు పాటించాలా. ఆ ధర్మ నియమాలు పాటించాలా అంటే మనోనిగ్రహం ఉండాలా. ఆ మనోనిగ్రహం ఎట్లా అంటే ఇప్పుడు కుక్క ఉంది, మేక ఉంటుంది, కూరగాయల దుకాణం దగ్గరికి వెళ్తుంది, ఆ నోరు పెట్టి ఒక కూరగాయ తినడానికి ప్రయత్నం చేస్తుంది, ఆ యజమానికి కొడతాడు, 2 అడుగులు వేస్తుంది, మళ్ళా వచ్చేస్తుంది. అది ఆ దెబ్బ రెండు అడుగులకే మర్చిపోతుంది అనమాట. మనం కూడా జీవితంలో మనం చేసినటువంటి పాపాలకి ఎన్నో కష్టాలు ఎదుర్కొంటూ ఉన్నాం. కానీ ఎంత అజ్ఞానంలో ఉన్నామంటే మనం చేసిన పాపాలకి కష్టాలు మనం అనుభవిస్తున్నాం అనేది కూడా తెలియకుండా ఒక మృగంలాగా జీవితాన్ని గడుపుతూ ఉన్నాం. ఆ జ్ఞానం మనలో నెలకొనాలన్నా, మనోనిగ్రహం మనలో కలగాలన్నా, మనోనిగ్రహానికి శాస్త్రాల్లో ఒక ఉపాయం చెప్పారు, మంత్ర జపం అన్నారు. మన్నంటే మనసు, త్రా అంటే మనసులోని కల్ముషాలను తొలగించేటువంటిది. ప్రతినిత్యం కూడా ఆ భగవత్ నామాన్ని జపించాలా. కృతేయ ధ్యాయతో విష్ణు త్రేతాయా జగతో మకై ద్వాపరే పరిచర్యస్య కలౌ హరికీర్తన. సత్యయుగంలో తపస్సులు, త్రేతాయుగంలో యజ్ఞ యాగాదులు, ద్వాపరయుగంలో విగ్రహారాధన, కలియుగంలో నామ సంకీర్తన. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భాగవతంలో ధర్మరాజు కూడా చెప్తూ ఉన్నాడు, కలి దోష నిధే రాజన్ అస్తి ఏకో మహాగుణ కీర్తనాది ఏవ కృష్ణస్య ముక్త సంగ పరం భజే. కలియుగం దోషాలకు నిధి అయితే ఒక సుగుణం ఉందంట. ఏంటయ్యా సుగుణం అంటే కీర్తనాది ఏవ కృష్ణస్య ముక్త సంగ పరం భజే. కృష్ణుని యొక్క కీర్తన ఎవడైతే చేస్తాడో అన్ని దోషాల నుంచి విముక్తిని పొందుతాడు. నామం గురించి ఒక విషయం చెప్పి ముగించేస్తాను నేను. ఒకసారి హనుమంతుల వారి దగ్గరికి వాల్మీకుల వారు వచ్చారు. వచ్చి, హనుమంత, నువ్వు సీతను కనుగొనడానికి లంకకి వెళ్ళావు కదా, ఆ యొక్క కాండంలో నువ్వే హీరో అయ్యా, అందుకని చెప్పి ఆ కాండానికి హనుమత్ కాండ అని పేరు పెడతాను అన్నాడు. అప్పుడు ఈయనన్నాడు, ఈ పేరు హీరో ఇవన్నీ నాకు దేనికండి, నాకొద్దు. కానీ మనం కూడా గుడిలోకి పోతే ఏ సేవ చేస్తే నాకేం పేరు వస్తుంది, నాకేం పేరు వస్తుంది. పూర్వానికి ఎవడో ఫ్యాన్ ఒకటి డొనేట్ చేశాడంట గుడికి. ఇట్లాగే చోట్లు పడుతున్నాయంట. భక్తులు ఫ్యాన్ వేస్తే వీడు ఆపేస్తున్నాడంట. భక్తులు వచ్చి అన్నారంట, ఏమయ్యా బుద్ధుందా నీకు, ఇంత ఉక్కగా ఉంటే ఫ్యాన్ ఆపేస్తావేంటయ్యా అన్నాడంట. ఏమోయ్ నేను డొనేట్ చేసింది ఫ్యాన్ అన్నాడంట. మీరు డొనేట్ చేస్తే చెయ్యి ఉండొచ్చయ్యా, మరి ఎందుకు ఆపేస్తున్నారు అన్నాడంట. పిచ్చోడా, బుద్ధి లేదో నీకు, 4 రెక్కల మీద మా ఇంట్లో నలుగురు పేర్లు రాశాను, అది తిరిగితే ఎవరికి కనపడదు, అందుకని ఆపేస్తున్నాను అన్నాడంట. సో ఈ రకంగా పేరు ప్రతిష్టలకి మనం అల్లాడుతాం. కానీ చైతన్య మహాప్రభు చెప్పారు, ఏది నువ్వు ఇక్కడ కోరుకోనప్పుడు ఆయన నిన్ను గుర్తిస్తాడు, అప్పుడే నీకు మోక్షం వస్తుంది అని చెప్పాడు చైతన్య మహాప్రభు. సో అందువల్ల ఈయన నాకు ఆ పేరు గీరు ఏమొద్దయ్యా అన్నాడంట. మరి అట్లయితే సుందరకాండాన్ని పెట్టుకోమంటావా అన్నాడంట. ధారాళంగా పెట్టుకోండి అన్నాడంట. అంటే అప్పుడు ఈయన ఇంటికి వచ్చేసాడు.
ఈయన ఇంటికి వచ్చేసాడు అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు అంజనాదేవి ఆమె సుందరా సుందరా అని పిలిచిందంట. అమ్మ ఎవరిని పిలుస్తున్నాను అటు ఇటు చూసుకున్నాడంట. అమ్మ ఎవరినమ్మా పిలుస్తున్నావు? నిన్నేరా నాయనా, నువ్వు పుట్టినప్పుడు చాలా సుందరంగా ఉన్నావు, మొట్టమొదట నీకు పెట్టిన పేరు సుందరా అని పేరు పెట్టావని చెప్పి అంజనాదేవి హనుమంతుడికి చెప్పిందంట. ఈ విషయం నాకే తెలియదు, మరి ఆ వాల్మీకుల వారికి ఎట్టమా తెలుసు అంటే అప్పుడు అంజనాదేవి చెప్పిందంట, నీ ఒక్కడి పుట్టు పూర్వోత్తరాలే కాదు, రామాయణ మహాకావ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడి పుట్టు పూర్వోత్తరాలు కూడా వాల్మీకుల వారికి తెలుసు. మీకు తెలుసో తెలియదో ఒక సత్యం ఏంటయ్యా అంటే, రామాయణం జరిగిన తర్వాత వాల్మీకి రాయలేదు, రామాయణం జరగడానికి ముందే రాశాడు వాల్మీకి రామాయణాన్ని. సో ఆయనకి ఈ దివ్య దృష్టి ఎక్కడి నుంచి వచ్చింది అంటే రామనామ జప ఫలం నాయన. ఆ రామనామాన్ని ఆయన 60,000 సంవత్సరాలు కఠోరమైనటువంటి నిష్ఠతో జపించాడు. దాని యొక్క ఫలితం నీ యొక్క పుట్టు పూర్వోత్తరాలని ఆయనకి తెలుసు. నీ పుట్టు పూర్వోత్తరాలు కాదు, రామాయణ కావ్యంలో ఉన్న ప్రతి ఒక్క క్యారెక్టర్ యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఆయనకు తెలుసు అని చెప్పి చెప్పిందంట. నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తి తత్ర పితా నియమిత స్మరణేన కాల. ఈ నామానికి బహువిధములైన సర్వశక్తులన్నీ కూడా ఉన్నాయి. కలికాలే నామరూపే కృష్ణ అవతార్, కలియుగంలో నామరూపంలో కృష్ణుడు ఉన్నాడు. సో అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఆ నామాన్ని ప్రతినిత్యం జపించండి. ఒక్క మాల చేయడానికి 108 సార్లు 10 నిమిషాలు పడుతుంది. 10 నిమిషాలు కేటాయించలేదా భగవంతుడికి? ఒక 10 నిమిషాలు ఆయనకి ఎక్కడ కేటాయిస్తామంటే 24 గంటలు ఏడుస్తూ గడపాలి. 10 నిమిషాలు ఆయన కేటాయిస్తే 23 గంటల 50 నిమిషాలు ఆనందంగా గడపాలన్నమాట. ఆనందంగా ఎవరు గడపాలనుకుంటున్నారు? ఒక చెయ్యనా? 50% అయినా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మీరు ఏదైనా షోకి వెళ్తారు, ఊరికినే చూపిస్తారా షో చెప్పండి? డబ్బులు కట్టాలి కదా. సినిమాకి వెళ్తారు, ఊరికినే చూపిస్తారా? ఈ మధ్య అంతా ఏదో చూస్తా ఉన్నా న్యూస్ల్లో వాటిలో టికెట్లన్నీ పెంచేస్తున్నారు, దేని కొట్లాడుతున్నారు దాని మీద. కలియుగంలో దేనికి కొట్లాడాలో తెలియదు, ఏదో ఒక టాపిక్తో కొట్లాడుతుంటారు. సో అన్నిటికీ ఏదో ఒక రుసుము కట్టాలి, ఊరికినే ఏమీ రాదు. అభిషేకానికి వచ్చి చూసారు, ఏమైనా ఛార్జ్ చేసామా? చేసామా? ఇప్పుడు నేను ప్రవచనం మాట్లాడుతున్నా, ఏమైనా ఛార్జ్ చేసామా? అయితే ఒక దక్షిణ ఇవ్వండి. ఏంటని అంటే పోయి ఒక భగవద్గీత కొనుక్కొని ఇంటికి వెళ్ళండి దయచేసి. అది రోజు ఒక శ్లోకం చదవండి, మీ జన్మ ధన్యమవుతుంది. ఆదిశంకర్ల వారు చెప్పారు, ఏకో దేవం దేవకీ పుత్ర ఏవం, ఒకే ఒక దేవుడు దేవకీ పుత్రుడైన కృష్ణుడు. ఏకో శాస్త్రం దేవకీ పుత్ర ఏవ గీతం, ఒకే ఒక శాస్త్రం అది భగవద్గీత. ఏకో మంత్రం తస్య నామాని అని, ఒకే ఒక మంత్రం అది కృష్ణనామం. కర్మాపి ఏకం తస్య దేవస్య సేవ, ఒకే ఒక కర్మ చేయాలా ఆ భగవంతుని యొక్క సేవ. ఇది ఆదిశంకర్లు చెప్పారు. దయచేసి ఎంతెంతో ఖర్చు పెడతారు, ఫోన్ పే ఫెసిలిటీ కూడా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ స్వామి ప్రభుపాదుల వారు రాసిన భగవద్గీత ఎందుకు అదే చదవాలంటే, చాలా మంది ఇప్పుడు భగవద్గీతలు 50,000 రకాలు ఉన్నాయి. అయితే వాళ్ళలో దాంట్లో ఏంటి అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు రాసేసాడు తత్వాన్ని. ఆయన యథాతథం అని ఉంటుంది. అంటే చేర్పులు మార్పులు లేకుండా భగవంతుడు ఏదైతే ఇచ్చాడో జ్ఞానాన్ని యథాతథంగా ఆయన ఇచ్చారు. అది చదివితేనే మార్పు. ఇప్పుడు డాక్టర్, మంచి డాక్టర్ని ఎవరంటారు? మంచి మెడిసిన్ ఇచ్చి రోగుల్లో నయం చేస్తే మంచి డాక్టర్ అంటారు. మరి ఎంతో మంది సాధువులు ప్రపంచం అంతా వెళ్ళారు కదా, ఒక్కడిని మార్చారా? స్వామి ప్రభుపాదుల వారు న్యూయార్క్లో ఒకరోజు ఉపన్యాసం ఇస్తే అడిగారు, ఏమయ్యా గురువు గారు, భారతదేశం నుంచి వస్తే ఎవరిదో ఒక మ్యాజిక్ చేస్తారు, మీరేం మ్యాజిక్ చేయలేదేంటి అన్నారు. అప్పుడు ఆయన అన్నారు, నేను చేసిన మ్యాజిక్ సృష్టిలో ఇంతవరకు ఎవరు చేయలేదన్నారు. మరి మేము చూడలేదే అన్నారు. అప్పుడు ఆయన అన్నారు, నా ముందు వేల మంది అమెరికన్లు, యూరోపియన్లు మీరు కూర్చున్నారు, మీకు బోడి కొట్టి పిలక పెట్టి కట్టు బొట్టు నడవడిక రాక్షసులాంటి మిమ్మల్ని సాధువులు చేశాను, ఇంతకన్నా మిరాకిల్ ఏముంటుంది అన్నారు. ఉంగరాలు సృష్టించడం, వాచీలు సృష్టించడం కాదు, ఇవన్నీ షోరూంలో దొరుకుతాయి, అవి కాదు కావాల్సింది. మనిషి నడవడికలో మార్పు తీసుకురావాలా. స్వామి ప్రభుపాదులైన వారు ఇచ్చినటువంటి భగవద్గీత యథాతథమైనటువంటిది, దాంట్లో నిజమైన ఔషధం అది. అందువల్ల ప్రపంచవ్యాప్తంగా ఆయన వెళ్ళిపోయినా కానీ ఇప్పటికి కూడా భగవద్గీతను చదివి రష్యాలో కొన్ని లక్షల మంది ఉన్నారు, ఆఫ్రికాలో ఉన్నారు, వీళ్ళందరిలో మార్పు వస్తుందంటే ఆ మెడిసిన్ కరెక్ట్. అందువల్ల ఆ మెడిసిన్ మీరు తీసుకెళ్ళండి, మీ రోగం కుదురుతుంది. ఆ రోగం ఏంటని అంటే భవరోగం, ఈ భౌతిక విషయాల పట్ల ప్రాకులాట. సో అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మీరు దాన్ని తీసుకెళ్ళి రోజు చదవండి, మీ జన్మను ధన్యం చేసుకోండి. ఒక్కసారి నాతోటి నామం గట్టిగా చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రతినిత్యం జపించండి, ఆనందించండి. హరే కృష్ణ. ఇదే భగవద్గీత అక్కడ కౌంటర్లో ఉంటుంది, తీసుకొని వెళ్ళండి. హరే కృష్ణ.
ఎలాగండి ప్రభు.